Friends, welcome to my channel. 2025 IPL 18th season play off race అనేది చాలా రసవత్తంగా సాగుతుంది. ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో చెన్నై ఓటమిని చవిచూసి అఫీషియల్గా ఇంటికి చేరిపోయింది. ఈ మ్యాచ్లో గెలవడం ద్వారా పంజాబ్ కింగ్స్ 11 అనేది తన పాయింట్స్ టేబుల్లో సెకండ్ ప్లేస్కి వెళ్ళింది. చూడండి ఫ్రెండ్స్, పంజాబ్ 10 మ్యాచ్లు ఆడి 6 మ్యాచ్లు గెలిచి 3 ఓడి 1 డ్రాగా గెలుచుకుంది. చెన్నై 10 మ్యాచ్లు ఆడి 2 మ్యాచ్లు గెలిచి 8 ఓటములతో లాస్ట్ టాప్ టేబుల్లో లాస్ట్ పొజిషన్లో ఉంది. ఈ మ్యాచ్లో గెలవడం ద్వారా పంజాబ్ అనేది సెకండ్ ప్లేస్కి వెళ్ళింది. అసలు మొదట టాసింగ్ గెలిచిన పంజాబ్ కెప్టెన్ అయినటువంటి శ్రేయస్ అయ్యర్ బౌలింగ్ ఎంచుకున్నారు. సో చెన్నై తన పేల ఆరంభాన్ని ఇచ్చింది. ఓపెనర్లు అయినటువంటి గత మ్యాచ్లో అద్భుతంగా రాణించినటువంటి ఆయుష్ మాత్రే ఈ మ్యాచ్లో 7 రన్స్తో వెనుతిరిగాడు. అండ్ రషీద్, మన గుంటూరు కుర్రాడైనటువంటి రషీద్ 11 రన్స్ మాత్రమే చేశాడు. తర్వాత ఫస్ట్ టైంలో వచ్చిన శామ్ కరణ్ అద్భుతమైన పోరాటంతో 49 బంతుల్లో 88 రన్స్ చేశాడు. బ్రెవిస్ కూడా, అంటే శామ్ కరణ్కి బ్రెవిస్ పార్ట్నర్షిప్ ఇవ్వడం వలన అత్యధికంగా 19.2 ఓవర్లో 190 పరుగులు చేసింది. సో చెపాక్లో 191 టార్గెట్ ఛేదించడం అనేది చాలా కష్టమైన పని. సో కానీ ఈ కష్టమైన పని పంజాబ్ చాలా అత్యంత అద్భుతంగా సులభం చేసింది. పంజాబ్ ఓపెనర్లు అయినటువంటి ప్రియాంశ్ ఆర్యన్ అండ్ ప్రభ్ సిమ్రాన్ సింగ్ అద్భుతమైన ఓపెనింగ్తో ఇచ్చేశారు. ప్రియాంశ్ ఆర్యన్ 15 బంతుల్లో 25 రన్స్ కొట్టాడు. ప్రియాంశ్ ఆర్యన్ 15 బంతుల్లో 25 రన్స్. ప్రభ్ సిమ్రాన్ ఓపెనర్ అయినటువంటి ప్రభ్ సిమ్రాన్ తన అద్భుతమైన ఆటతీరుతో 36 బంతుల్లో 54 రన్స్ చేసి శ్రేయస్ అయ్యర్కు తన తోడ్పాటును అందించాడు. ఈ మ్యాచ్లో అత్యంత హైలైట్ ఏంటంటే శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్. అంటే 42 బంతుల్లో 72 రన్స్ చేసి పంజాబ్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. సో మొదట బ్యాటింగ్ చేసిన చెన్నై 200 పరుగులకు పైగా సాధించేలా కనిపించినప్పటికీ యజ్వేంద్ర చాహల్ తన అద్భుతమైన హ్యాట్రిక్తో కేవలం 19వ ఓవర్లో ఫస్ట్ బాల్ వైడ్ వేసి సెకండ్ బాల్ వికెట్ తీసి తర్వాత సిక్స్ ఇచ్చి తర్వాత మొదటి 3 బాళ్ళకు వరుసగా అంటే అమిత్ మిశ్రా, తర్వాత వరుసగా దీపక్ హూడా, కాంబోజ్, నూర్ అహ్మద్లు వరుసగా అంటే ధోనితో కలిపి 19వ ఓవర్లో 4 వికెట్లను తీశాడు. ఈ మ్యాచ్లో ఏంటంటే మనం అత్యంత గొప్పగా చెప్పుకోవాల్సింది బ్రెవిస్ అనేవాడు శశాంక్ యొక్క క్యాచ్ను చాలా అద్భుతంగా కట్టాడు. చూడండి, ఈ వీడియోలో మనం చూస్తున్నట్టు మొదట తన క్యాచ్ను పట్టాడు. సో పట్టినప్పుడు తను బౌండరీ దాటుతున్నట్టు అనిపించింది. వెంటనే దాన్ని గాల్లో లేపి మళ్ళీ పట్టాడు. అప్పుడు కూడా మళ్ళీ బౌండరీ అవుట్ దాటుతున్నట్టు కానీ అత్యంత అద్భుతమైన క్యాచ్ని ఈ మ్యాచ్లో పట్టించాడు. సో పంజాబ్ బ్యాట్స్మెన్లో ప్రభ్ సిమ్రాన్ అండ్ శ్రేయాంక్, ప్రభ్ సిమ్రాన్ అండ్ ప్రియాంశ్ అని అద్భుతమైన ఓపెనింగ్ ఇచ్చిన తర్వాత వచ్చిన తర్వాత అత్యంత అద్భుతంగా శశాంక్ 12 బంతుల్లో 23 రన్స్ చేసినప్పటికీ సో చివరిలో ఏంటంటే ఖలీల్ అహ్మద్ అద్భుతమైన బౌలింగ్తో సూపర్ ఓవర్ వరకు జరిగే ఛాన్స్ వచ్చినప్పటికీ మ్యాచ్ మాత్రం పంజాబ్ అత్యంత అద్భుతంగా విజయం సాధించింది. పంజాబ్ బౌలింగ్లో చహల్ 4 వికెట్లు, ఒకే ఓవర్లో 4 వికెట్లు 32 రన్స్, హర్షదీప్ సింగ్ 2 వికెట్లు 25 రన్స్, యాన్సన్ 2 వికెట్లు 30 రన్స్. చెన్నై బౌలర్లో ఖలీల్ అహ్మద్ 2 వికెట్లు 28 రన్స్, పతిరానా 2 వికెట్లు 45 రన్స్ చేశారు. ఈ మ్యాచ్లో మనం అత్యంత అద్భుతంగా బ్రెవిస్ క్యాచ్తో పాటు ఇంకొక అద్భుతం ఏంటంటే యజ్వేంద్ర చాహల్ యొక్క హ్యాట్రిక్. ఇప్పటి వరకు 2022లో చివరిసారిగా యజ్వేంద్ర చాహల్ ఐపీఎల్లో హ్యాట్రిక్ నమోదు చేశారు. 2023 తర్వాత హ్యాట్రిక్ నమోదవడం ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు అత్యధిక హ్యాట్రిక్లు అమిత్ మిశ్రా 3 సార్లు, యువరాజ్ సింగ్ 2 సార్లు అండ్ చాహల్ 2 సార్లు సాధించారు. సో మొత్తానికి ఈ మ్యాచ్తో పంజాబ్ తన ప్లే ఆఫ్ ఆప్షన్ను సజీవంగా ఉంచుకొని అత్యంత పాయింట్స్ టేబుల్లో టాప్ 2కి వెళ్ళింది.